జూబ్లీహిల్స్ ఆస్పిరెంట్గా పోటీలో ఉన్నటువంటి లంకా దీపక్ మరియు కీర్తిరెడ్డి పేర్లు, ఇద్దరు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వాళ్ళతో కీర్తిరెడ్డి మనతో పాటు ఉన్న వాళ్ళని అడిగి మరి చెప్తాను. మేడం నమస్తే అండి, జూబ్లీహిల్స్ ఆస్పిరెంట్గా మీ పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది, ఎట్లా చూస్తారు? మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారని వస్తున్నాను.
అందరు ఆశావాహుల్లాగే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. బట్ అధిష్టాన నిర్ణయం ఏదున్నా దానికి కట్టుబడి అందరం ఎవరైనా పనిచేస్తాం.
గతంలో జూబ్లీహిల్స్ నుంచి లంకా దీపక్ పోటీ చేయడం జరిగింది. ఆయనకు మెజార్టీగా అప్పట్లో ఇరవై ఆరు వేల ఓట్లు కూడా వచ్చాయి. ఇప్పుడు మీరు కూడా అక్కడి నుంచి ఆస్పిరెంట్గా పోటీస్తున్నారు. ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని భావిస్తున్నారా రామచంద్రరావు గారు?
అప్పుడు వాతావరణం వేరుండిద్ది. ఇప్పుడు డెఫినెట్గా పదేళ్ల అసంతృప్తి, ఆ ఆ బీఆర్ఎస్ పార్టీతో అసంతృప్తి, ఇప్పుడు ఈ రెండేళ్ళు కాంగ్రెస్ పార్టీ ఫెయిలియర్స్, అన్ని విధాలుగా ఫెయిలియర్స్ ప్రజలకు అన్నీ తెలుసు. సో ప్రజలు మా BJP పార్టీ వైపే ఉన్నారు. కింద గ్రౌండ్లో మేము చేసే సర్వేల ప్రకారం చాలా ప్ర చాలా వరకు బీజేపీకే ఛాన్సెస్ ఉన్నాయి.
కీర్తిరెడ్డికే ఎందుకు టికెట్ ఇవ్వాలంటే మీరు ఏం చెప్తారు?
అంటే మేము చాలా రోజుల నుంచి అక్కడ పని చేస్తున్నాము. డెఫినెట్గా ఆ కాన్స్టిట్యున్సీ మీద పట్టుంది మాకు. మహిళగా, అవతల మహిళ కాబట్టి నేను మహిళగా ఇస్తే కొంచెం ఎడ్జ్ ఉంటుంది, మహిళా ఓట్స్ లాగడానికి, మహిళా ఓట్స్ కాన్సన్ట్రేట్ చేయడానికి బాగుంటుంది.
మరి కొంతమంది నాయకుల్ని ఆ బయట వాళ్ళ నుంచి తీసుకొని బీజేపీలో జాయిన్ చేసుకుని వాళ్ళకి టికెట్ ఇవ్వాలని చెప్పేసి మీ బీజేపీ నాయకులు కొంతమంది పేర్లు కూడా ప్రతిపాదిస్తున్నారు. ఎట్లా చూస్తారు? అంటే పార్టీ నుంచి ఎప్పటి నుంచో కష్టపడే వాళ్ళు ఉన్నారు, సడన్గా కొత్త వాళ్ళకి వచ్చిన వాళ్ళకు టికెట్లు ఇస్తారని ప్రచారం నడుస్తుంది, ఎట్లా చూస్తారు మీరు?
అది ప్రచారం వరకే, ఏవో అవి అధిష్టానానికే తెలుసు, అవన్నీ మాకు మా వరకు మా నోటీస్లో లేవు. బట్ డెఫినెట్గా అలా ఎప్పటి నుంచో పనిచేసే కార్యకర్తల్ని ఫస్ట్ చూస్తుంది బీజేపీ. ఎప్పుడు ఎప్పటి నుంచో పనిచేసే కార్యకర్తల్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తుంది.
ఇది కీర్తిరెడ్డి చెప్తున్న విషయము. పార్టీ అవతల నుంచి ఎవరు వచ్చినా సరే అది ఏవైనా ఊహాగానాలు మాత్రమే. పార్టీలో ఉండి కష్టపడి ఎవరైతే ఉన్నారో వాళ్ళకే BJP పార్టీ టికెట్ ఇస్తుందని చెప్తూ బీజేపీ ఆస్పిరెంట్ కీర్తిరెడ్డి చెప్తున్న సందర్భం. Cameraman Srikanth, Rajasekhara sir, B J P news, Hyderabad.